కీర్తిశేషులు తెలుగువారందరి ఆరాధ్య దైవమైన నందమూరి తారక రామారావు గారిని స్ఫూర్తిగా తీసుకుని మానవ సేవే మాధవ సేవ అనే దాన్ని గుర్తించి nara chandrababu naidu గారు 20 సంవత్సరాల క్రితం ఎన్టీఆర్ ట్రస్ట్ని స్థాపించడం జరిగింది. అప్పటి నుంచి health, education, empowerment and livelihoods, disaster relief and safe drinking water క్షేత్రాల్లో ఎంతో కృషి చేయటం జరుగుతుంది. ఎన్టీ రామారావు గారు పోయి 21 సంవత్సరాలైనా కూడా మనందరం ఈరోజు ఆయన్ని ఇంతగా స్మరించుకుంటున్నామంటే ఆయన తెలుగు జాతికి ఎంత గుర్తింపు తెచ్చారో ఆలోచించవచ్చు. ఆయన ఎప్పుడు అనుకునేవారు తెలుగువారు ఎక్కడున్నా ఏం చేస్తున్నా కూడా చాలా ఆనందంగా ఉండాలని. నేను నిజంగా ఆ మహానుభావుని మనవరాలుగా పుట్టడం నా అదృష్టంగా భావిస్తున్నాను. ఎన్టీ రామారావు గారి ఆశయాల్ని, ఆకాంక్షలను ముందుకు తీసుకెళ్ళటానికి ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా ఎంతో కృషి చేస్తున్నాం. ఇప్పుడు మనం మన ఎన్టీఆర్ ట్రస్ట్ యాక్టివిటీస్ని చూసుకుంటే హెల్త్ డివిజన్ ద్వారా 3 బ్లడ్ బ్యాంక్స్ స్థాపించడం జరిగింది. విశాఖపట్నం, గుంటూరు ఇంకా హైదరాబాద్లో బ్లడ్ బ్యాంక్స్ ద్వారా ఎన్నో లక్షలాది ఎమర్జెన్సీ సిచ్యువేషన్స్లో బ్లడ్ యాక్సెసిబిలిటీ చేయటం జరిగింది. అదే కాకుండా 12 లక్షల పేదవాళ్లకు ఫ్రీ మెడికల్ క్యాంప్స్ కూడా చేయటం జరిగింది. ఎడ్యుకేషన్ డివిజన్ ద్వారా వేలాది మంది పిల్లలకు ఫ్రీ ఎడ్యుకేషన్ ఇవ్వటం జరిగింది. ఎంపవర్మెంట్ అండ్ లైవ్లీహుడ్స్ డివిజన్ ద్వారా దగ్గర దగ్గర 7,000 మందికి స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళకి క్రెడిట్ కూడా ఏర్పాటు చేసి జాబ్స్ అండ్ ఎంప్లాయ్మెంట్ ఇవ్వటం జరిగింది. డిజాస్టర్ రిలీఫ్ చూసుకుంటే హుడ్ హుడ్ సైక్లోన్, అదే కాకుండా మహబూబ్ నగర్, కర్నూలు, ఉత్తరాఖండ్, హైదరాబాద్లో జరిగిన ఫ్లడ్ సిచ్యువేషన్స్లో ఎంతో మెడికల్ ఎయిడ్ కూడా ఇవ్వటం జరిగింది. దగ్గర దగ్గరగా 15 కోట్ల వర్త్ మెడికల్ ఎయిడ్ ఇవ్వటం జరిగింది. సేఫ్ డ్రింకింగ్ వాటర్ అంటే మన సుజలా ప్రాజెక్ట్ ద్వారా దగ్గరగా 5 కోట్ల మందికి నాణ్యమైన వాటర్ యాక్సెసిబిలిటీ కూడా ఇవ్వాలి. తెలుగు కల్చర్ని, తెలుగు లాంగ్వేజ్ని ఎన్నో యాక్టివిటీస్ ద్వారా రికగ్నైజ్ చేయటం జరిగింది. రాబోయే 5 సంవత్సరాలు ఏం యాక్టివిటీస్ చేస్తున్నామో అది కూడా మనకి చాలా ఇంపార్టెంట్. 2022 కల్లా మనం హెల్త్ ద్వారా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో సేఫ్ బ్లడ్ పెనట్రేషన్ ఇంకా ఇంప్రూవ్ చేయాలి. ఇవన్నీ సాధించడంలో మీ అందరి సపోర్ట్ డెఫినెట్గా ఉంటుందని నేను ఆశిస్తున్నాను. ధన్యవాదాలు.